హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కొత్తగా ఆలు పులావ్ అయితే చేసిన. ఇది ఎస్పెషల్లీ మా బాబు కోసం అయితే చేసిన అండి. ఎందుకు అనంటే వాడైతే కొంచెం కూరగాయలు తినడాన్ని బంద్ చేసిండు. అందుకోసమని వాడి కోసం అయితే నేను అన్ని రకాల కూరగాయలు వేసి ఈ ఆలు పులావ్ అయితే చేసిన. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, నాకైతే అట్లనే అనిపిస్తుంది. నిజంగా టేస్ట్ కూడా అద్రిపోయింది. ఈరోజైతే లంచ్ బాక్స్ అయితే మొత్తం ఒక్క మెతుకు లేకుండా తిన్నాడు. ఇంకా నిజంగా నిజంగా మీరు చెప్తే నమ్మరు కానీ అసలు ఒక్క మెతుకు లేకుండా తిన్నాడు. ఇంకా నిన్న మొన్న అయితే అసలు కొంచెం రైస్ పెట్టుకొని ఇంటికైతే తీసుకొని వచ్చేవాడు. కానీ ఈరోజు అయితే బాక్స్ మొత్తం అయితే ఖాళీ చేసిండు. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నదండి. మరి ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రెసిపీ ఏ విధంగా చేసిన అనేది తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఆలు పలావ్ వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నా. తర్వాత నేను వీడియోస్ కోసమని ఈ కడాయి అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. నే మా సైడు మేము కడాయి అని అనము, బాండి అని అంటారు. Telangana లో అంటే Telangana లో కొన్ని కొన్ని చోట్లల్లో కడాయి అని అంటారు. ఎస్పెషల్లీ మా ఊర్ల సైడ్ అయితే బాండి అని అంటారు. ఇంకా నాకు ఎప్పుడు వాడని పదము ఇప్పుడు వాడాలంటే నాకు అలవాటు లేదు, అందుకోసమని బాండి అని అంటాము. ఇంకా ఫస్ట్ అయితే బాండి అయితే పెట్టుకున్న స్టవ్ ఆన్ చేసుకొని బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు అయితే వేసుకున్నా. పోపు గింజలు చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నా అండి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. నేను కారం అయితే ఎక్కువైతే ఏం వేసుకోము, మా బాబు తినడని ఇంకా వాడి కోసమని నేను కారం అయితే కొంచెం వేసుకుంటున్నా. అందుకోసమని నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నా. ఒకవేళ మీకు కావాలనుకుంటే మూడు నాలుగు కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత రెండు ఉల్లిగడ్డలు అయితే పొడవుగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. దీనికి పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, అడ్డంగా చిన్న చిన్న కట్ చేసుకుంటే అంత బాగుండదు. అందుకోసమని పొడవుగానే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉల్లిగడ్డ తొందర మగ్గాలి అని అనుకుంటే ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ అనేది తొందర మగ్గుతుందండి. కానీ నేనైతే ఇక్కడ ఉప్పు అయితే ఏం వేసుకోలేదు.
ఇంకా ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే మగ్గింది కదా, ఇప్పుడైతే నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటున్నా. నేను స్టోర్ చేసుకున్న అల్లం వెల్లిపాయ అయితే అస్సలు వేసుకోను, ఎందుకంటే కూరలు అంత టేస్ట్ ఉండదని నేనైతే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటా. ఇట్లా దంచి వేసుకుంటే కూరలు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఎటువంటి మసాలాలు వేయకుండానే చాలా బాగుంటుంది. అది పులావ్ అయినా ఏ రెసిపీ అయినా అల్లం వెల్లిపాయ కొంచెం ఫ్రెష్ దంచి వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అల్లం వెల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఉంచుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ కూడా నూనెలో కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత నేను పసుపు కూడా వేసుకున్నా. ఒక స్పూను టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే ఒక స్పూన్ వేసుకున్న పసుపు. ఈ పసుపు కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా. నేను ఏది బయటది అస్సలు వాడను, ఎందుకంటే బయట అసలు చాలా అంటే చాలా కల్తీ జరుగుతుంది కదా, అందుకోసమని నేను బయటవి ఏవి వాడను. నేనైతే ఇవి పసుపు కొమ్ములు తెచ్చి రోట్లో దంచి జల్లెడ పట్టి పసుపు తయారు చేసి ఒక పెద్ద డబ్బాకైతే స్టోర్ చేసి అయితే పెట్టుకున్నా. ఇంకా తర్వాత రెండు ఆలుగడ్డలు సన్నగా అయితే తురుముకున్న, పచ్చిదే ఆలుగడ్డలు తురుముకుంటే వేసుకుంటుందని నేనైతే తురిమి వేసుకున్నా అండి. ఇట్లా వేసుకోవడం వల్ల, తురిమి వేసుకోవడం వల్ల పిల్లలు మంచిగా తింటారు, ఇష్టంగా అయితే తింటారు. అందుకోసమని నేను తురిమి వేసుకున్నా. సన్న కట్ చేసుకుంటే ఇంకా మావోడు అస్సలు తినడని నేనైతే తురిమే వేసుకున్నా అండి. తర్వాత నేను ఇక్కడ రెండు క్యారెట్లు కూడా సన్నగా తురిమి వేసుకున్నా. నేను అన్ని రకాల కూరగాయలు తురిమి వేసుకున్నా, కట్ చేసి వేసుకుంటే మా బాబు తినడని నేను ఇక్కడ తురిమి వేసుకున్నా. ఇంకా ఇప్పుడు క్యారెట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే మరీ మరీ చెప్తున్నా, నా వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి నా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు క్యారెట్ ఆలుగడ్డలు అయితే మగ్గినాయి కదా, కొంచెం మగ్గినట్లు అనిపిస్తుంది కదా. తర్వాత నేను ఇక్కడ ఒక క్యాప్సికమ్ తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇంకా మనం అన్ని రకాల కూరగాయలు అయితే వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అయితే లేవు కాబట్టి జస్ట్ ఒక మూడు నాలుగు రకాల కూరగాయలు మాత్రమే వేసుకుంటున్నా. వేసుకొని అయితే చేసుకుంటున్నా. ఈ ఆలు పలావ్ అయితే చేసుకుంటున్నా. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈరోజైతే. నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మా బాబు అయితే బాక్స్ మొత్తం అయితే ఖాళీ చేసేసిండు. అందుకోసమని నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. మనం ఎంత కష్టపడేది పిల్లల కోసమే కదా, అందుకోసమని నాకు చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది.
ఇంకా తర్వాత టమాటా ఒక టమాటా తీసుకొని సన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు సగం స్పూను మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఇంకా మొత్తం ఇక్కడనే వేసుకోవద్దు, ఉప్పు కొంచెం మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్కి ఉప్పు తగలాలి కదా అన్నట్లు ఇంకా సగం స్పూన్ మాత్రమే వేసుకోవాలి. మిగతాది రైస్ వేసుకుంటాం కదా అప్పుడైతే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నూనెలో ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. అందుకోసమని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంట అయితే సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయి కదా. చూస్తుంటేనే బాగుంది కదా, మంచిగా అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత మనం రైస్ ఎంతైతే వేసుకుంటామో అంత రైస్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రైస్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ బిర్యానీ రైస్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ నేనైతే ఇక్కడ సన్న బియ్యంతో వేస్తున్నా. బిర్యానీ రైస్ తోటి అయితే ఇంకా చాలా పొడి పొడిగా అయితే ఉంటుంది. అందుకోసమని నేను నెక్స్ట్ టైం బిర్యానీ రైస్ తోటి అయితే చేస్తా. ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నా కదా, అందుకోసమని నేను సన్న బియ్యంతో వేస్తున్నా. ఇంకా సెకండ్ టైం చేసినప్పుడు మంచి బిర్యానీ రైస్ తోటి అయితే చేస్తా. బిర్యానీ రైస్ తోటి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఉప్పు ఎంతైతే సరిపోతుందో అంత ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఉప్పు వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇంకా తర్వాత ఇప్పుడు ఇందులో ఏం మసాలాలు వేయొద్దండి, నేనైతే ఏం వేసుకోలేదు. వేసుకోకుండానే చాలా టేస్ట్ అయితే ఉన్నది. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని ఇది కిందికి అయితే దించుకోవాలి. ఇంతేనండి. చూసిన వేడి వేడిగా ఆలు పలావు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసిండ్రు కదా. ఇంకా చూడండి, ఎప్పుడు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది నిజంగా. నోట్లో అయితే నీరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? Bye bye.